కాబట్టి మేము కార్మికులంతా ఏకమైనంత వరకు మీరు మీ ఆటలు సాగు, మీ పెన్షన్ సౌకర్యం కల్పించేంత వరకు ఈ దీక్ష కొనసాగుతుంది.
వరకు పోరాడదాం, పోరాడదాం. పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లించేంత వరకు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. IFTU జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చూస్తున్నారు కాబట్టి వాళ్ళని వెంటనే మనం అనదొక్కాలంటే కార్మికుల ఐక్యమత్యం కావాలి. కార్మికుల ఐక్యమత్యం అయితేనే ఈ పెట్టుబడిదారులు అణుగు అణుగుదొక్కడానికి మనం చూస్తున్నారు. కాబట్టి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత మా వంతుగా ఖచ్చితంగా ఏఐటీసీ పట్టణ సమితి తరఫున కార్మికులకి బకాయిలు వచ్చేంత వరకు మా వంతుగా ఖచ్చితంగా మీకు కృషి చేస్తామని, మీకు మద్దతుగా మేము తోడుంటామని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నా. నా పేరు వెంకన్న, ఏఐటీసీ పట్టణ ప్రధాన కార్యదర్శి.
పోరాడదాం, పోరాడ కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు.
తరఫున ఆయన రైస్ మిల్ కార్మికుడు ఐఎఫ్ఏ తరఫున పనిచేస్తున్నాను. గతంలో తొంభై ఎనిమిదిలో బంద్ అయింది ఒకసారి మిల్లు. అప్పుడు కార్మికులు అందరూ లేబర్ ఆఫీసర్ హైదరాబాద్లో పోయి ఒప్పందం చేసినారు. అర్ధం జీతంకి నూట నలభై రూపాయల జీతం ఉంటే డెబ్బై రెండు రూపాయలు పనిచేసి ఓపెన్ చేసినాడు. రెండు వేలలో తొంభై తొమ్మిదిలో ఓపెన్ చేసి మరి రెండు వేల రెండులో బంద్ చేసినాడు. ఆ బకాయిలు మూడు సంవత్సరాల్లో ఇస్తానన్నాడు అప్పుడు, కానీ ఇంతవరకు ఇలే. పిఎఫ్ మేము తొంభై ఏడు నుండి కట్టాలి మా పిఎఫ్. అది జమ చేసినాడో లేదో తెలియదు ఎవరికి, లెక్కలు చూపిరు ఎవరు. పిఎఫ్ ఆఫీస్కి పోతే నా బ్యాలెన్స్ ఎంత ఉందంటే, ఏ లేదా మీ మేనేజ్మెంట్ ఎవరు కడతాడో ఎవరికి లేదో, అంత అయోమయంగా ఉంది, మీ రాయలసీమలో వాడు రావద్దండి ఇక్కడ అని చెప్తారు. మరి పిఎఫ్ బకాయిలు ఎట్లా వస్తాయి? మేనేజ్మెంట్ దగ్గర ఉంటుంది లెక్క, కానీ చెప్పడు. బిల్ బంద్ అయింది రెండు వేల రెండులో. మేము కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు వేతనం ఇస్తామంటే సరే అన్నాం. ఆ పద దానికి అప్లై చేస్తే మాకు ఎప్పుడు బంద్ అయింది కాదు, ఎప్పుడు ఇవ్వాలి జీతం అంటే అది నూట నలభై తాను చేయండి అంటే లేదు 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 మా యూనియన్ ఉంది, స్టాఫ్ యూనియన్ వాళ్ళ సంబంధము టీఎన్టీయూసీ ఉంది, వాళ్ళు చేసిన డెబ్బై రెండు రూపాయలు దాన్ని అన్యాయం చేసి పెట్టినారు. డెబ్బై వేలు చిల్లర రావాలా, ముప్పై ఆరు వేలు కడుతున్నారు. కాబట్టి కార్మికులు ప్రైవేట్ అంటే అదే నా సరిగా గవర్నమెంట్లో జాబులు ఎక్కినాడు, ఆయనకి ఇప్పుడు నలభై వేలు పెన్షన్ వస్తుంది, అది నెలకి టీచర్ పని చేస్తాడు. అప్పుడు నాకు ఆయనకు ఒకటే జీతం ఉండేది మిల్లో ఉన్నప్పుడు.
నాకు ఆయనకు ఒకటే జీతం ఉండేది మిల్లులో ఎక్కినప్పుడు. గ్రాడ్యుయేట్ ఏమొచ్చింది? ఆయనకి ఏం రాలేదు. ఆయనకి లక్షల లక్షలు వచ్చింది గవర్నమెంట్ డబ్బులు. మరి పెన్షన్ కూడా ఇప్పుడు నలభై వేలు వస్తుంది నెలకు. మాకు ఏ పది పైసలు కూడా లేదు. ఇప్పుడు ఆస్తులు ఉన్నవి, మాకు ఏమన్నా ఇవ్వాలంటే ఏం ఏం ఇచ్చేదే లేదు. ఏం చేస్తారు చేసుకోండి అంతట్లు ఉన్నారు. మరి మన అన్న ఐఎఫ్టీలో అన్నారు వచ్చినారు, న్యాయం చేస్తారని మా మీద వాళ్ళ ఇది ఆశలు పెట్టుకున్నాము. పిఎఫ్ అయిన తర్వాత మాకే టూర్ కానీ పోయి మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి, అట్లా ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా ఏమో అదొకటి ఇదొకటి చేస్తున్నారు. కొంతమందికి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి లేదు, ఏ లేదు పోయా మా దగ్గర లెక్కలు లేవు, కడపలో మీ అడగండి మీ ఆఫీసులో. ఆడపోతే కడపలో ఏ లేదు మా దగ్గర లెక్కలు లేవు, మీ మిల్లు అంటే మాకు తలనొప్పి లేచిందంటే. ఎందుకంటే ఆఫీసర్లు ఆరు నెలలకు ఒకరు, మూడు నెలలకు ఒకరు మారుతున్నారు.
న్యాయమైనవి న్యాయమైనవి
మా కోరికలు మా కోరికలు పరిష్కరించేంత వరకు,
పోరాడతాం, పోరాడతాం,
మా కోరికలు పరిష్కరించేంత వరకు
పోరాడతాం, పోరాడతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వెంటనే ఇవ్వాలి మేనేజ్మెంట్ పెన్నుకున్న బకాయిలు వెంటనే ఇవ్వాలి, కార్మికులు పెన్నుకున్న బకాయిలు వెంటనే. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు పోరాడతాం, పోరాడదాం బకాయిలు ఇచ్చేంత వరకు పోరాడదాం, పోరాడదాం కార్మికుల బకాయిలు ఇచ్చేంత వరకు పోరాడదాం, పోరాడదాం పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లించేంత వరకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఐఎఫ్టియు జిందాబాద్, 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 జిందాబాద్.
రాయలసీమ కార్మికు కార్మికుడు ఐఎఫ్టి తరఫున నేను ఉన్నాను. ప్రకారం ఆ రోజుల్లోన భారతదేశంలోన ఎగుమతి పేరు మీద ఆ రోజు వస్తే కమ్యూనిస్టులు ఆ రోజు ఆయా భారతదేశం సరిపోతుంది, కార్మికులు హక్కులు కాలరాస్తుందని ఆ రోజుల్లోనే కమ్యూనిస్టు పార్టీలు, ఎమ్మెల్యే పార్టీలు కూడా చెప్పడం జరిగింది. నంద్యాల ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా, నిరసన జరిపినప్పుడు కూడా, నిరసన ప్రోగ్రాంలో కూడా ఆ రోజు ప్రభుత్వం కార్మికులు నాయకుల పైన కూడా నూట యాభై మంది పైన కూడా అరెస్ట్ చేసి అలాగే జైల్లో పెట్టడం జరిగింది. అలాగే సిపిఎం సిఐటి నాయకులు కూడా ఆ రోజు కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఆ రోజులో ప్రారంభమైనప్పుడు ఏం పేర్లు ఇచ్చారో ఆ పేర్లే ఉన్నాయి. అది సరి చేసి పిఎఫ్ సంబంధించిన ఆఫీసులు పింఛన్ మీద కూడా చేయాలా, అది వచ్చే కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇప్పటికైనా మేము కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తున్నాం. పిఎఫ్ కడప ఆఫీస్ అయితేనేమి, కర్నూలు లేబర్ ఆఫీస్ అయితేనేమి, ఇప్పుడు కార్మికులకు పిఎఫ్ సంబంధించి కడప పింఛన్ ఆఫీస్కి పెట్టుకుంటూ ఉంటే కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏమైనా తప్పులు ఊపులు ఉంటే కూడా సరి చేయాలా, సరి చేసి వాళ్ళు పింఛన్ సర్వం కల్పించాలా. అలాగే ఇప్పుడు ఉన్న పెండింగ్ ఉన్న నూట యాభై మంది రెండు వందల మంది కార్మికులకు రావాల్సిన బకాయిలు ఉన్నాయి. తక్షణమే ఇప్పుడు ఉన్న మేనేజ్మెంట్ భాస్కర్ రెడ్డి కావచ్చు, తిక్కారెడ్డి కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, వాళ్ళ పెండింగ్ ఉన్న డబ్బులు బకాయిలు చెల్లించాలా. చెల్లించకపోతే ఇప్పుడు రాయలసీమ దగ్గర దీక్షలు చేస్తున్నాం. భవిష్యత్తులో కార్మిక సంఘాలు అన్ని సంఘాలు కలుపుకొని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ప్లాన్ చేసి వాళ్ళ పోరా వాళ్ళ కార్మికులు ఎప్పుడు వచ్చిందో వాళ్ళు పోరాటం చేస్తామని చెప్తున్నాం. అలాగే వినకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్తున్నాం. కామెంట్స్. నా పేరు ప్రసాద్, ఐఎఫ్టి జిల్లా అధ్యక్షుడు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు పోరాడుతూ పోరాడు కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడుతూ పోరాడు కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
భారతదేశంలో నా ఎగుమతి పేరు మీద ఆ రోజు వచ్చి కమ్యూనిస్టులు ఆ రోజు ఆయా భారతదేశం సరిపోతుంది, కార్మికులు హక్కులు కాలు వస్తుందని ఆ రోజుల్లోనే కమ్యూనిస్టు పార్టీలు ఎమ్మెల్యే పార్టీలు కూడా చెప్పడం జరిగింది. నంద్యాల ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా నిరసన జరిగినప్పుడు కూడా నిరసన ప్రోగ్రామ్ లో కూడా ఆ రోజు ప్రభుత్వం కార్మికులు నాయకుల పైన కూడా నూట యాభై మంది పైన కూడా అరెస్ట్ చేసి అలాగే జైల్లో పెట్టడం జరిగింది. అలాగే సిపిఎం సిఐటి నాయకులు కూడా ఆ రోజు కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఆ రోజు మేము ఏం చెప్పారు అదే రోజు జరుగుతుంది. కడపకు సంబంధించిన అధికారులు చెప్తున్నారు, కర్నూలు పోతే కేసు వేసామని చెప్తున్నారు. ఈ రోజు కార్మికుల్ని చెప్పు తిరుగుతున్నారు. ఇప్పుడు చాలా మంది కార్మికులు తిరిగి తిరిగి చనిపోవడం జరిగింది. ఇప్పుడు పిఎఫ్ సంబంధించింది పది సంవత్సరాలు చేసే వాళ్ళు పింఛన్ అర్హత ఉంది. ఆ పింఛన్ అర్హత కూడా ఈ రోజు పెట్టుకుంటూ పోతే ఆధార్ బేస్ చెప్తున్నారు. ఆధార్ బేస్ చెప్పడం కరెక్ట్ కాదు. ఆధార్ సంబంధించి రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో వచ్చింది. ఇది కార్మికులు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభమైంది. ఆ రోజులో ప్రారంభమైనప్పుడు ఏ పేర్లు ఇచ్చారో ఆ పేర్లే ఉన్నాయి. అది సరి చేసి పిఎఫ్ సంబంధించిన ఆఫీసులు పింఛన్ బేస్ కూడా చేయాలా, అది వచ్చే కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇప్పటికైనా మేము కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తున్నాం. పిఎఫ్ కడప ఆఫీస్ అయితేనేమి, కర్నూలు లేబర్ ఆఫీస్ అయితేనేమి, ఇప్పుడు కార్మికులకు పిఎఫ్ సంబంధించి కడప పింఛన్ ఆఫీస్కి పెట్టుకుంటున్నా కూడా నిర్లక్ష్యం చేస్తున్నాం. ఏమైనా తప్పులు ఊపులు ఉంటే కూడా సరి చేయాలా, సరి చేసి వాళ్ళు పింఛన్ సర్వం కల్పించాలా. అలాగే ఇప్పుడు ఉన్న పెండింగ్ ఉన్న నూట యాభై మంది రెండు వందల మంది కార్మికులకు రావాల్సిన బకాయిలు ఉన్నవి. తక్షణమే ఇప్పుడు ఉన్న మేనేజ్మెంట్ భాస్కర్ రెడ్డి కావచ్చు, చిక్కారెడ్డి కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, వాళ్ళు పెండింగ్ ఉన్న డబ్బులు బకాయిలు చెల్లించాలా. చెల్లించకపోతే ఇప్పుడు రాయలసీమ దగ్గర దీక్షలు చేస్తున్నాం. భవిష్యత్తులో కార్మిక సంఘాలు అన్ని సంఘాలు కలుపుకొని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ప్లాన్ చేసి వాళ్ళ పోరా వాళ్ళ కార్మికులు ఎప్పుడు వచ్చింది వాళ్ళు పోరాటం చేస్తామని చెప్తున్నాం. అలాగే వినకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్తున్నాం. కామెంట్స్. నా పేరు ప్రసాద్, ఐఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
రాయలసీమ మిల్ కార్మికుడు, ఐఎఫ్టియు తరఫున పనిచేస్తున్నాను. గతంలో తొంభై ఎనిమిదిలో బంద్ అయింది ఒకసారి మిల్లు. అప్పుడు కార్మికులు అందరూ లేబర్ ఆఫీస్ హైదరాబాద్లో పోయి ఒప్పందం చేసినారు. అర్ధం జీతంకి నూట నలభై రూపాయల జీతం ఉంటే డెబ్బై రెండు రూపాయలు పనిచేసినారు. ఓపెన్ చేసినాడు రెండు వేలలో తొంభై తొమ్మిదిలో ఓపెన్ చేసి మరి రెండు వేల రెండులో బంద్ చేసినాడు. ఆ బకాయిలు మూడు సంవత్సరాలు ఇస్తానన్నాడు అప్పుడు, కానీ ఇంతవరకు ఇలే. పిఎఫ్ మేము తొంభై ఏడు నుండి కట్టాలా మా పిఎఫ్, ఆడ జమ చేసినాడో లేదో తెలియదు ఎవరికి, లెక్కలు చూపిరు ఎవరు. పిఎఫ్ ఆఫీస్కి పోతే నా బ్యాలెన్స్ ఎంత ఉందంటే, ఏ లేదా మీ మేనేజ్మెంట్ ఎవరు కడతాడో ఎవరికి లేదో, అంత అయోమయంగా ఉంది, మీ రాయలసీమ వాళ్ళు రావద్దండి ఈడ అని చెప్తారు. మాకు పిఎఫ్ బకాయిలు ఎట్లా వస్తాయి? మేనేజ్మెంట్ దగ్గర ఉంటుంది లెక్క, కానీ చెప్పడు. మిల్ బంద్ అయింది రెండు వేల రెండులో. మేము కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు వేతనం ఇస్తామా అంటే సరే అన్నాం. ఆ పర్లేదు చాలు, రెండు వేల దాకా ఒక ఇరవై వేలు ఎక్కువ వచ్చింది వాళ్ళకి, అంతే. పది వాళ్ళకి సర్వీస్ కలిపితే వాళ్ళకి ఇప్పుడు పెన్షన్ వచ్చేది. పది సంవత్సరాలు పూర్తి చేస్తే పెన్షన్ వస్తుంది. ఇప్పుడు పెన్షన్ ఏం చేస్తున్నాడు? అప్పుడు అందరికీ ఏడు వందలు, నాలుగు వందలు, మూడు వందలు, వెయ్యి రూపాయల లోపలే ఉంది అందరి పెన్షన్. ఇప్పుడు మోదీ సర్కారు రెండున్నర వేలు చేస్తానంటే కార్మిక నాయకులు ఒప్పుకోలేరు. ఢిల్లీలో ఏడున్నర వేలు చేయాలి, కనీసం తొమ్మిది వేలు ఏడున్నర వేలు చేయాలంటే లేదు, మరి ఇంకా కావడమే లేదు పోరాటం చేస్తుంటే అని నెలలో ఢిల్లీలో పోరాడుతున్నాయి. కాబట్టి కార్మికులు ప్రైవేట్ అంటే అదే నా సరిగా గవర్నమెంట్లో జాబ్ ఎక్కినాడు, ఆయనకి ఇప్పుడు నలభై వేలు పెన్షన్ వస్తుంది అది నెలకి, టీచర్ పని చేస్తారు. అప్పుడు నాకు ఆయనకు ఒకటే జీతం ఉండేది మిల్లు ఉన్నప్పుడు, నాకు ఆయనకు ఒకటే జీతం ఉండేది మిల్లులో ఎక్కినప్పుడు. గ్రాడ్యుయేట్ ఏమొచ్చింది ఆయనకి? ఏం రాలేదు. ఆయనకి లక్షల లక్షలు వచ్చింది గవర్నమెంట్ డబ్బులు. మరి పెన్షన్ కూడా ఇప్పుడు నలభై వేలు వస్తుంది నెలకు. మాకు ఏం పది పైసలు కూడా లేదు. ఇప్పుడు ఆస్తులు ఉన్నాయి, మాకు ఏమని ఇవ్వాలంటే ఏం ఏం ఇచ్చేదే లేదు, ఏం చేస్తారు చేసుకోండి అంతట్లు ఉంటారు. మరి మన అన్న ఐఎఫ్టీ అన్న వచ్చినారు, న్యాయం చేస్తారని మా మీద వాళ్ళ ఆశలు పెట్టుకున్నాము. పిఎఫ్ అయిన తర్వాత మాకు కొత్త ఆర్మీ లెక్క నష్టపరిహారం కూడా రావాలి. ఎందుకంటే ఆస్తులు ఉన్నాయి, లేకపోతే వద్దు, ఆయన లాస్ అయిపోయినాడు ఏం లేదు బికారి అంటే వద్దాను. మీరు లాభం ఉన్నది కోసం తీసుకుంది మీ షేర్లు, నష్టం ఉంటే తీసుకుంటారా మీరు? కృష్ణారెడ్డి దగ్గర లాభం ఉన్నది తీసుకున్నారు మీ షేర్లు. ఇప్పుడు దానికి డబుల్ ఉన్నాయి ఆస్తులు, ఇంకా డబుల్ ఏమి ఎక్కువ ఉంటాయి. కాబట్టి కార్మికులు ఏమి ఇస్తారు, ఇంత వేస్తారు ఏమో ఒక అర్ధ రొట్టి, అది దా దాన్ని కూడా ఇవ్వడానికి కూడా ఇచ్చలేము అంటే మీరే తినాలి అంతా. కార్మికులు ఎనిమిది గంటలు పని చేస్తామంటే ఇప్పుడు మరి పది గంటలు పన్నెండు గంటలు పెట్టినారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. కార్మికులు ఎనిమిది గంటలు పని చేసేదనే చచ్చిపోతారు, పన్నెండు గంటలు పదహారు గంటలు చేయాలంటే ఎట్లా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేయాలి, కార్మికులకి రావాల్సిన బకాయిలు ఇవ్వాలి. అన్ని ప్రభుత్వాలు మొదటి నుండి చెప్తూనే ఉన్నాం. ఎన్ని మందికి ఎన్ని ఎన్ని మెట్లు ఎక్కినామో మాకే తెలుసు. హైదరాబాద్, కడప కానీ బెంగళూరు కానీ పోయి మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి, అట్లా ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా ఏమో అదొకటి ఇదొకటి చేస్తున్నారు. కొంతమందికి చాలా అన్యాయం.